ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషి అంటే మనసు. ఆ మనసుకు వచ్చే ఆలోచనలన్నీ మెదడు నుంచి ప్రేరేపితమవుతూ ఉంటాయి. కానీ BRAIN సెల్స్ హెల్దీగా ఉంటేనే మెదడు నుంచి వచ్చే ఆలోచనలు కూడా చాలా యాక్టివ్గా, షార్ప్గా ఉంటాయి. మనం చేసిన ఆలోచనలు కానీ, చేసిన పనులు, కర్మలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ మెదడు కణాల్లో చక్కగా రికార్డ్ అయ్యి మనకు రీకలెక్ట్ అవ్వాలి. జ్ఞాపకశక్తి బాగుండాలంటే ముందు BRAIN సెల్స్ కుసించుకుపోకూడదు. BRAIN సెల్స్ యాక్టివ్గా, హెల్దీగా ఉండాలి. ఒకసారి మెదడు కణం పుట్టింది అంటే అది దాని ఆయుష్ 150 సంవత్సరాలు. జీవితకాలం పాటు ఏ కణం పుడుతుందో అదే అంత ఆయుష్తో పనిచేస్తుంది. చనిపోయిన మెదడు కణాల స్థానంలో కొత్త కణాలు తిరిగి పుట్టడం అనేది ఇక ఉండదు. చిన్న వయసులో పిల్లలు ఎదుగుదల వయసులో తలకాయ చూడండి, ముందు శరీరం కంటే ఇది బాగా పెద్దగా తయారవుతుంది. అంటే BRAIN డెవలప్మెంట్ ఆ ఏజ్లో అయిపోతుంది. అప్పుడు వచ్చిన BRAIN సెల్స్ లైఫ్ టైం మనకు సర్వీస్ ఇవ్వాలి. మరి BRAIN సెల్స్ హెల్దీగా ఉంటూ, యాక్టివ్గా ఉంటూ, మతిమరుపు రాకుండా బాగా మంచిగా ఉండాలంటే, జ్ఞాపక శక్తి బాగుండాలంటే BRAIN సెల్స్ కావాల్సింది ఫస్ట్ అన్నిటికంటే ప్రాణవాయువు. అందుకని దాన్ని బాగా అందించటం మనలో ఎందుకు లోపం జరుగుతుంది ఒకసారి తెలుసుకుందాం. దానికి మంచి పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ కావాలి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ కావాలి. ఈ రెండు బాగా అందుతుంటే BRAIN సెల్స్ కుసించుకుపోకుండా అవి చురుగ్గా పనిచేస్తూ మెమరీని కూడా బాగా ఎక్కువ కాలం పాటిస్తాయి. ఈ రెండు బాగా అందితే BRAIN సెల్స్ 140-150 సంవత్సరాల పాటు కుసించుకుపోకుండా పనిచేసి 120, 130, 150 సంవత్సరాల్లో కూడా మతిమరుపు లేకుండా ఈ మెదడు బాగా పనిచేస్తుంది అంటానికి నిదర్శనమే మన ఋషులు. మన భారతదేశంలోనే కనపడతారు. ఇప్పటికీ హిమాలయాల వైపు వెళితే 120 సంవత్సరాలు అంతకంటే పైబడిన వారు కూడా చాలామంది కనపడతారు. ఏజ్ పెరిగితే మతిమరుపు అనేది కామన్గా వస్తుందని మనం అనుకుంటాం. కానీ మనకి జీవించే విధానంలో కొన్ని లోపాల వల్ల ఇలా జరుగుతున్నది అనుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రపంచ జనాభాలో 55-60 ఏజ్ దాటిన వారిని తీసుకుంటే 60% మందికి పైగా, 70% మందికి పైగా మతిమరుపు ఉంటున్నదట. ఇంకొక 10-20 ఏళ్ళు పోతే ఇది 75% దాటుతుంది అని హెచ్చరిస్తున్నారు. అంటే ఇక మెమరీ లాస్ అవ్వటము, అంటే మానసికంగా కూడా చాలా వీక్ అవ్వటము అనేది ఇట్లాంటి ఎక్కువ మందిలో జరుగుతుంది. ఎందుకు జరుగుతున్నది ఈ స్థితి అంటే, మనం 4 సార్లు రోజు ఆహారం తింటున్నాం. బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్, ఇట్లా 4 ట్రిప్పులు ఉడికిన ఆహారాలు ఎక్కువగా తింటూ ఉంటాం. దాన్ని ప్రాసెస్ చేయటము, నిల్వ చేయటము, టేస్ట్ కోసం ఎక్కువగా వేడి చేయటము, వేపటము, దేవటము, ఈ ప్రక్రియలన్నిటిలో మనకు కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్, సూక్ష్మ పోషకాలు, కొన్ని మంచి కొవ్వులు ఆహారాల్లో ఉంటున్నాయి. కానీ మన లోపలికి వెళ్ళేసరికి ఇవన్నీ డ్యామేజ్ అవుతున్నాయి వేడి ప్రాసెస్ వల్ల, నిల్వ ఉంచే ప్రాసెస్ వల్ల. అందుకని BRAIN సెల్స్కి అలాంటి మంచి కొవ్వులు కావాలి. BRAIN సెల్స్ని డ్యామేజ్ చేసే కొన్ని హాని కలిగించే ప్రోటీన్స్ని క్లియర్ చేయటానికి, పొయ్యిలో పుల్ల మండిందంటే వేస్ట్ రిలీజ్ అవుతుంది. అట్లాగే BRAIN సెల్ ప్రతిరోజు పనిచేసిందంటే దాంట్లో కొంత వేస్ట్ మెటీరియల్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ వేస్ట్ని క్లియర్ చేయాలి అంటే మంచి కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్ రెండూ కావాలన్నమాట. Vitamin C, vitamin A, vitamin E, omega fats ఇలాంటివన్నీ బాగా కావాలి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్, మంచి కొవ్వులు అందించినప్పుడు BRAIN సెల్స్ ఏ రోజుకు ఆ రోజు రిలీజ్ అయిన వ్యర్థాలని, ఆ టాక్సిక్ వేస్ట్ ప్రోటీన్స్ని క్లియర్ చేసుకుంటే BRAIN సెల్ హెల్దీగా యాక్టివ్గా ఉంటుందన్నమాట. అవి క్లియర్ చేయడానికి కావలసిన ముడి సరుకును మనం తింటలేదు. అందుకని 30, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు వచ్చి పనిచేసేసరికి BRAIN సెల్స్ ఇట్లాంటి క్లియర్ కాక ఆ వేస్ట్ ప్రోటీన్స్ వల్ల BRAIN సెల్స్ నిదానంగా వీక్ అవ్వటం, నిదానంగా కుసించుకుపోవటం. మెదడు కుసించుకుపోతే ఎట్లా ఉంటుందో చూడండి, ఇట్లా దాని సైజ్ తగ్గిపోతుంది, BRAIN సెల్ ఎట్లా అయిపోతుంది అనమాట. అందుకని ఇక మన మానసిక స్థితి డల్ అయిపోతుంది, ఎఫిషియన్సీ, మనం బ్రతుకుంటాం కానీ 80-90 ఏళ్ళు వచ్చేసరికి ఏమీ చేయలేని స్థితి అని మనకు అనిపిస్తుంది అనమాట. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఆహార విషయంలో మార్పు చేసుకోవాల్సింది. ప్రతిరోజు ఒమేగా 3 ఫ్యాట్ ఎక్కువగా ఉండే మంచి ఆహారాలు తీసుకోవాలి. చేపలు అనుకుంటారు, 100 గ్రాములు మనం వాడే 3-4 రకాల చేపల్లో తీసుకుంటే యావరేజ్న 200 మిల్లీగ్రాములు, 300 మిల్లీగ్రాములు, మ్యాక్సిమం 400 మిల్లీగ్రాములు, అంటే గ్రాములో 4వ వంతు అంటే పావు గ్రాము మాత్రం సుమారుగా ఒమేగా ఫ్యాట్ ఉంటుంది ఒక గ్రాము చేపల్లో. అందుకని చేపల్లో బాగా BRAIN పనిచేయడానికి ఒమేగా ఉందనుకుంటారు, ఇది చాలా తప్పు, చాలా తక్కువ ఉంటుందండి. మనకి 1.5 to 2 grams వరకు ఒమేగా ఫ్యాట్ డైలీ అందితే బాగుంటుంది. ఇంకా మతి మరుపు కొంచెం ఇట్లాంటి లక్షణాలు ఉన్నవారు కొంచెం ఎక్కువ మొత్తంలో అందిస్తే రిపేర్కి చాలా మంచిదన్నమాట. ఇది బాగా ఉన్న ఆహారాలు 4 నేను చెప్తాను మీకు. బాదం పప్పులు 100 గ్రాములు తీసుకుంటే ఇందులో 7 గ్రాముల నుంచి 8 గ్రాముల మధ్యలో ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. ఇందులో గ్రాములు అంటే 8% ఒమేగా ఫ్యాటే, బాదంలో ఉండే ఫ్యాట్లో 8% ఫ్యాట్ ఒమేగా 3 ఫ్యాట్ అనమాట.
వాల్నట్స్లో 9-9.5 గ్రామ్స్ మధ్యలో ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. BRAIN యాక్టివ్గా షార్ప్ ఉండటానికి వాల్నట్స్ మంచిది అంటారంటే ఇది మెయిన్ రీజన్. ఇక అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, ఇందులో 13 గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. వాల్నట్స్ కంటే ఒమేగా ఫ్యాట్ అవిసె గింజల్లో ఉంటుంది అనమాట. చాలా మంచిది అనమాట. ఇక నాలుగవది చియా సీడ్స్. ఇవి సబ్జా గింజలుగా నానబెట్టి వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులో ఒమేగా ఫ్యాట్ 18 గ్రామ్స్ వరకు దగ్గర దగ్గర ఉందన్నమాట. ఎంత ఎక్కువ ఉంటాయో చూడండి. ఈ మంచి కొవ్వులున్న ఆహారాలు ఈ నాలుగు. ఈ నాలుగు రకాల్లో ఏమన్నా 2-3 రకాల ఆహారాలు అన్నేసి అన్నేసి మనం నానపెట్టుకుని సాయంకాల పూట ఆహారాల్లో ఇలాంటి నట్స్ 4 రకాలు, కాస్త ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, అంజీరా, ఎండు ఖర్జూరాలు, కిస్మిస్లు ఇలాంటివి పెట్టుకుని అవి నంచుకుంటూ ఫ్రూట్స్ తినండి. ఫ్రూట్స్లో జామకాయ కంపల్సరీ తినండి, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అట్లాగే దానితో పాటు కాస్త రేక్కాయలు, కమల, ఇట్లాంటి ఏ ఫ్రూట్స్ అయినా, బొప్పాయి, కర్బూజా, ఇట్లా మినరల్స్, విటమిన్స్ బాగుంటాయి కదా. ఇలాంటి ఫ్రూట్ డిన్నర్ని డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఈ కాంబినేషన్లో మీరు డిన్నర్ పెట్టుకోండి. మీ BRAIN చాలా యాక్టివ్గా అవుతుంది. రాత్రి తెల్లవార్లు మీ BRAIN ఏం చేస్తుందంటే డిన్నర్లో ఇలాంటి ఆహారం తినటం ద్వారా ఈ సూక్ష్మ పోషకాలు, ఒమేగా ఫ్యాట్స్ మంచిగా లోపలికి వెళ్ళేసరికి వీటిని ఉపయోగించుకుంటూ ఆ BRAIN సెల్స్ ఫంక్షన్ చేసినప్పుడు పగలంతా రిలీజ్ అయిన వేస్ట్ ప్రోటీన్స్ని, హాని కలిగించే టాక్సిన్స్ని, ఆ కెమికల్స్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటుంది. మీరు వంటంతా అయిన తర్వాత చూడండి, షింకు కడిగేసుకుంటారు, స్టవ్ తుడుచుకుంటారు, డైనింగ్ టేబుల్ తుడుచుకుంటారు, అన్నీ అట్లా క్లీన్ చేసుకుంటారు. ఏ రోజుకి ఆ రోజు డస్ట్బిన్ కడిగేసుకుంటారు. సేమ్ BRAIN సెల్ క్లియర్ చేసుకోవడానికి ఇలా కావాలన్నమాట. అందుకని డిన్నర్లో ఇలాంటి ఆహారం తింటే మతిమరుపు అసలు ఎప్పటికీ రాదు. దీనితో పాటు 10-15 నిమిషాలైనా ప్రాణాయామం చేయండి. మనకు ఒబీసిటీ వల్ల బొజ్జలు కాస్త ఎక్కువ పెరగటం వల్ల 20%, 10%, 30% వరకు ప్రాణవాయువు వెళ్ళటం తగ్గిపోయింది. అన్నిటికంటే ఎక్కువ బ్రెయిన్కి 20% ఆక్సిజన్ మనం పీల్చే దాంట్లో కావాలి. అందుకని ప్రాణవాయువు బాగా అందితే మెయిన్ ఎనర్జీ అదే. అందుకని ప్రాణాయామం 10 నిమిషాలు 15 నిమిషాలు రోజు చేయండి. ఇటు ఆహారం మంచిగా తినండి, చాలా బాగుంటుంది. రోజుకు ఒక గ్లాసు ఫ్రూట్ జ్యూస్ అయినా త్రాగండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. వెజిటబుల్ జ్యూస్ అయినా త్రాగండి, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ అయినా తాగండి. ఈ డైట్ మార్పులు చేస్తే మతిమరుపు రాకుండా, జ్ఞాపక శక్తి బాగా ఉండటానికి, ముసలితనంలో మెదడు కుసించుకుపోకుండా ఉండటానికి, మరి డిమెన్షియా రాకుండా రక్షించుకోవటానికి చాలా బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.